Sree TV ప్రేక్షకులకు నమస్కారం. ఆర్ఎస్ఎస్ ను నిషేధించాలి. NSUI జాతీయ పిలుపు మేరకు నిరసన కార్యక్రమం. పీలేరు అన్నమయ్య జిల్లా ఆర్ఎస్ఎస్ ను నిషేధించాలని ఎస్ఎస్యుఐ జాతీయ పిలుపు మేరకు నేడు పీలేరు అంబేద్కర్ కూడలినందు NSUI రాష్ట్ర ఉపాధ్యక్షులు మద్దెల అమృత్ తేజ, NSUI Annamayya జిల్లా అధ్యక్షులు సాయి సంపత్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగ వ్యతిరేక ఆర్ఎస్ఎస్ను నిషేధించాలని డిమాండ్ చేశారు. ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని గౌరవించద్దని, కేవలం మనుస్మృతిని ఉన్నతమైనదిగా పరిగణిస్తుందని తెలియజేశారు. దళితులు మరియు వెనుకబడిన వర్గాల హక్కులను నిరాకరించడం, అదేవిధంగా మహిళల హక్కులను వ్యతిరేకిస్తూ స్త్రీ వ్యతిరేక విధానాలను ప్రోత్సహించిందని ఎద్దేవా చేశారు. ముస్లింలపై మరియు క్రిస్టియన్లపై ఆర్ఎస్ఎస్ దాడులను ప్రోత్సహించడాన్ని తీవ్రంగా ఎన్ఎస్యుఐగా వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. దశాబ్దాలుగా త్రివర్ణ పతాకాన్ని స్వీకరించేందుకు నిరాకరించిన చరిత్ర ఆర్ఎస్ఎస్ది అని అన్నారు. ప్రభుత్వంలో విద్యా పరిపాలన మరియు ఆర్ఎస్ఎస్ చొరబాటు దేశ అభివృద్ధిపై తీవ్ర ప్రభావం చూపుతుందని హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వం స్పందించి తక్షణం ఆర్ఎస్ఎస్ను అన్ని సాధించాలని కొద్దిగా డిమాండ్ చేశారు. లేని పక్షంలో దేశంలోని NSUI ఆధ్వర్యంలో శాంతియుత నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో NSUI నాయకులు సాంబా, సాయిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే NSUI జాతీయ పిలుపు మేరకు నేడు ఆంధ్రప్రదేశ్ NSUI ఆధ్వర్యంలో ఆర్ఎస్ఎస్ ని బ్యాన్ చేయాలి అని పీలేరు నియోజకవర్గం అన్నమయ్య జిల్లాలో ఈ రోజున NSUI ఆధ్వర్యంలో బ్యాన్ ఆర్ఎస్ఎస్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే రాజ్యాంగ వ్యతిరేక ఆర్ఎస్ఎస్ ని, అదేవిధంగా విద్యార్థులకి ఇచ్చేటువంటి స్కాలర్షిప్ లో బడ్జెట్ లో కోత పెట్టడానికి ముఖ్య కారణమైన ఆర్ఎస్ఎస్ ని, అదేవిధంగా మహిళా వ్యతిరేక ఆర్ఎస్ఎస్ ని, అదేవిధంగా పేద బలహీన వర్గాల రిజర్వేషన్స్ ని తీసేసే విధంగా ఈ ఆర్ఎస్ఎస్ యొక్క విధానాన్ని వ్యతిరేకిస్తూ నేడు NSUI ఆధ్వర్యంలో బ్యాన్ ఆర్ఎస్ఎస్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రాబో రోజుల్లో ఈ ఆర్ఎస్ఎస్ ని, అదేవిధంగా ఏదైతే ఈ మతాలు కులాల మధ్య విద్వేషాన్ని సృష్టించే విధంగా వీరి యొక్క విధానాలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని ఈ రోజు పీలేరులోని NSUI నాయకుల ద్వారా హెచ్చరించడం అయితే జరుగుతుంది. బ్యాన్ చేయాలి ఆర్ఎస్ఎస్ ని వెంటనే, బ్యాన్ చేయాలి ఆర్ఎస్ఎస్ ని వెంటనే, మహిళా వ్యతిరేక ఆర్ఎస్ఎస్ ని వెంటనే, మహిళా వ్యతిరేక ఆర్ఎస్ఎస్ ని వెంటనే, విద్యార్థుల వ్యతిరేక ఆర్ఎస్ఎస్ ని వెంటనే, విద్యార్థుల వ్యతిరేక ఆర్ఎస్ఎస్ ని వెంటనే, రిజర్వేషన్ల వ్యతిరేక ఆర్ఎస్ఎస్ ని వెంటనే, రిజర్వేషన్ల వ్యతిరేక ఆర్ఎస్ఎస్ ని వెంటనే.